హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకున్నట్టు కంప్లీట్గా చూస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే బంగాళాఖాతంకి ఆనుకొని రాయలసీమ మీదుగా ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో రాయలసీమలో చాలా మండలాల్లో, అంటే కర్నూలు జిల్లాలోని చాలా మండలాల్లో, అనంతపురం జిల్లాలోని చాలా మండలాల్లో, కడప జిల్లాలోని అక్కడక్కడ, అనంతపురం జిల్లాలోని అక్కడక్కడ చాలా ప్రాంతాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు రాబోయే 24 గంటల్లో మరింత పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఉపరితల ఆవర్తనం రాయలసీమ మీదుగా చాలా బలంగా కొనసాగుతుంది. దీని ప్రభావంతో day by day rains increase అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈరోజు చూసుకుంటే ఈరోజు 7, 8, 9, 10 ఈ డేట్లు రాయలసీమకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఉపరితల ఆవర్తనం ఇప్పుడు అనంతపురం, కర్నూలు మరియు సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా పైన కొనసాగుతుంది. దీని ప్రభావంతో రాయలసీమలో చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదవుతున్నాయి. ఈ వర్షాలు ఎప్పటి వరకు కొనసాగుతాయంటే ఈరోజు 7, 8, 9, 10, 10 వరకు రాయలసీమలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. తెలంగాణ విషయానికి వెళ్తే తెలంగాణలో కూడా దక్షిణ తెలంగాణ, పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది పక్కన పెడితే మనకి రాబోయే రోజుల్లో అంటే ఆగస్ట్ 12న బంగాళాఖాతంలో ఒక లో ప్రెషర్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అంటే అల్పపీడనం. ఆ అల్పపీడనం అంటే ఉత్తర వాయువు దిశగా, అంటే పశ్చిమ బంగాళాఖాతం కానుకొని లేదా వాయు బంగాళాఖాతంలో ఈ నెల 12న ఒక లో ప్రెషర్ అంటే అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడన ప్రభావంతో ఈ నెల 12 తర్వాత ఉత్తర కోస్తాంధ్ర, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణలో వర్షాలు పుంజుకునే అవకాశాలు భారీగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి ఈ అల్పపీడనం ఇంతకాలంగా ఏర్పడిన అల్పపీడనాలు అంటే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడి అవి ఉత్తర భారతదేశం వైపు వెళ్ళాయి. కానీ ఈ అల్పపీడనం వాయు బంగాళాఖాతంలో ఏర్పడి పశ్చిమ సైడు అంటే తూర్పు వైపు నుంచి పశ్చిమ వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మనకి ఆంధ్రప్రదేశ్ ఆనుకొని పశ్చిమ వైపు కదిలే అవకాశాలు తెలంగాణ మీద, ఉత్తర కోస్తాంధ్ర మీద కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో, ఉత్తర కోస్తాంధ్రలోని చాలా ప్రాంతాల్లో ఈ నెల 12 తర్వాత అంటే మనకి 12 లో ప్రెషర్ ఏర్పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో డే బై డే అంటే 12, 13, 14, 15, 16 ఈ డేట్లలో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ఆగస్టు 7 అంటే ఈరోజు ఆగస్టు 7, 8, 9, 10 ఈ రోజుల్లో చాలా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కానీ 10 తర్వాత రాయలసీమలో క్రమక్రమంగా వర్షాలు తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఈ అల్పపీడన ప్రభావంతో తర్వాత అంటే 12 తర్వాత రాయలసీమలో కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కానీ పెద్దగా వర్షాలేమి అంటే ఈ నెల 10 తర్వాత రాయలసీమలో పెద్దగా వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కడా కనిపించట్లేదు. కానీ 12 అంటే ఈ నెల 12 తర్వాత లో ప్రెషర్ ఏర్పడితే అది ఉత్తర తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర, తూర్పు తెలంగాణ మీద ఎఫెక్ట్ చూపే అవకాశాలు ఉన్నాయి. మధ్య తెలంగాణలో కూడా అక్కడక్కడ ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో మనం చెప్పుకున్నట్టుగానే అంటే మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టుగానే రాయలసీమలో చాలా ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు మనం ఇంతకుముందు చెప్పాము 5 నుంచి ఇంక్రీజ్ అవుతాయని రాయలసీమలో. అవి క్రమక్రమంగా వర్షాలు 4 తర్వాత 5 తర్వాత రాయలసీమలో వర్షాలు పుంజుకున్నాయి. చాలా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పుడు రాగల 24 గంటల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాగల 24 గంటల్లో ఇక్కడ చూసుకుంటే కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ, కడప జిల్లాలోని ఉత్తర భాగాలు మరియు దక్షిణ తెలంగాణలో అంటే తెలంగాణలోని మహబూబ్ నగర్, గద్వాల్, వనపర్తి, నల్గొండ జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మరియు ఈ రాత్రి అంటే మనకి మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఇంటీరియర్ అంటే సముద్రానికి దూరంగా ఉండే ప్రాంతాల్లో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆ తర్వాత నైటు అంటే నైటు రాత్రి సమయంలో ఇంటీరియర్ ప్రాంతాలు చాలా ఏంటంటే లోపల ఉండే ప్రాంతాలు, రాయలసీమలోని చాలా లోపల ఉండే ప్రాంతాలు అంటే అనంతపురం, కర్నూలు, మహబూబ్ నగర్, గద్వాల్, వనపర్తి మరియు నారాయణపేట్, ఇక్కడ పోతే సత్యసాయి జిల్లా మరియు అన్నమయ్య జిల్లాలోని అక్కడక్కడ, కడప జిల్లాలోని ఉత్తర భాగాల్లో రాత్రి వేళల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కానీ మనం ఉత్తర తెలంగాణ విషయానికి వెళ్తే ఉత్తర తెలంగాణ జిల్లాలో చాలా తక్కువ చోట్ల అంటే 1 లేదా 2 చోట్ల ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇంకా ఉత్తర కోస్తాంధ్ర విషయానికి వెళ్తే ఉత్తర కోస్తాంధ్రలోని అరకు, పాడేరు, లంబసింగి మరియు మధ్య కోస్తాంధ్ర విషయానికి వస్తే విజయవాడ, గుంటూరు, పల్నాడు జిల్లాలో అక్కడక్కడ అంటే చాలా తక్కువ చోట్ల ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది రాగల 24 గంటల పరిస్థితి. ఇప్పుడు రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే, రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి ఇక్కడ చూసినట్లయితే మనకి రాబోయే రోజుల్లో కూడా అనంతపురం, కర్నూలు, దక్షిణ తెలంగాణలోని మహబూబ్ నగర్, వనపర్తి, జోగులాంబ గద్వాల్ మరియు పశ్చిమ తెలంగాణలో వికారాబాద్ మరియు సంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో రాబోయే 10 రోజుల వరకు చూసుకున్నా కూడా ఈ ప్రాంతాల్లోనే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మధ్య తెలంగాణలో కూడా అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఈ వర్షాలు ఎక్కువ చోట్ల పడవు. అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఒక ప్రాంతంలో వర్షం పడితే ఒక ప్రాంతంలో డ్రై ఉంటుంది. ఒక ప్రాంతంలో తక్కువ పడితే ఒక ప్రాంతంలో ఎక్కువ పడవచ్చు. ఎందుకంటే మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అవి థండర్ స్టార్మ్స్ కాబట్టి, అవి థండర్ స్టార్మ్స్ అంటే మనకి ఒకే చోటే భారీ వర్షం కురుస్తుంది. అంటే ఒకే చోటే 5 నుంచి 10 సెంటీమీటర్లు లేదా 3 నుంచి 6 సెంటీమీటర్లు ఒకే చోట వర్షం కురుస్తుంది. థండర్స్టార్మ్ సీజన్ అనేది ఈ విధంగానే ఉంటుంది. ఎందుకంటే మనకు ఉపరితల ఆవర్తనం ఎప్పుడైనా కానీ రాయలసీమలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉరుములతో కూడిన వర్షాలు నమోదైతే మాత్రం అక్కడక్కడ మాత్రమే నమోదవుతుంది. కానీ ఈ ఉపరితల ద్రోణి రాయలసీమలో అంటే కర్నూలు, అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాల్లో ఈ ఉపరితల ఆవర్తనంతో 60 నుంచి 70% వర్షాలు నమోదయ్యాయి. కానీ ఇంకా 30% ప్లేస్లు మిస్ అయ్యాయని చెప్తాను. ఎందుకంటే మనకి ఉపరితల ఆవర్తనం బలంగా ఉన్నా కూడా మనకి వర్షాలు అనేది సమృద్ధిగా అంత అంటే చెప్పుకున్నంత పడలేదు. 70% ప్లేసులు కవర్ అయ్యాయి. రాబోయే రోజుల్లో ఇంకా 30% ప్లేసులు కూడా కవర్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదే అండి 10 రోజుల వాతావరణ పరిస్థితి చూసుకున్నా కానీ, 10 రోజుల వాతావరణ పరిస్థితి చూసుకున్నా పెద్దగా మార్పేం లేదు. కానీ దక్షిణ తెలంగాణ, రాయలసీమలోని ఉత్తర రాయలసీమ, అనంతపురం, కడప, సత్యసాయి, అన్నమయ్య మరియు తెలంగాణలోని మహబూబ్ నగర్, గద్వాల్, వనపర్తి, నారాయణపేట్, పశ్చిమ తెలంగాణలో వికారాబాద్, సంగారెడ్డి మరియు హైదరాబాద్, మధ్య తెలంగాణలోని హైదరాబాద్, సంగారెడ్డి, ఇంకపోతే మరియు ఉత్తర తెలంగాణ విషయానికి వెళ్తే ఆదిలాబాద్, ఆసిఫాబాద్ ఈ జిల్లాల్లో అక్కడక్కడ ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కానీ మనకు మేజర్గా చూసుకుంటే ఈ రోజు నుంచి 10 వరకు చూసుకుంటే రాయలసీమలో చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మధ్య తెలంగాణలో కూడా అక్కడక్కడ చాలా తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశం ఉంది. అంటే చెప్పుకున్నంత అంటే మేజర్గా కురిసే వర్షాల కన్నా తక్కువ వర్షాలు కురిసే అవకాశం మధ్య కోస్తాంధ్రలో కనిపిస్తుంది.
ఉత్తర కోస్తాంధ్ర విషయానికి వెళ్తే అరకు, పాడేరు, లంబసింగి, శ్రీకాకుళం, వైజాగ్ ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ చాలా తక్కువ చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది అండి 10 రోజుల వాతావరణ పరిస్థితి చూసుకున్నా కూడా మనకి. కానీ ఈ నెల 12 తర్వాత ఒక అల్పపీడనం వాయు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడన ప్రభావంతో మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర మీద ఎఫెక్ట్ చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది తూర్పును అంటే మనకి పశ్చిమ వైపు కదిలే అవకాశాలు, ఈ అల్పపీడనం పశ్చిమ వైపు కదిలే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇంతకాలంగా మనకి అల్పపీడనాలు ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడి అంటే ఉత్తర భారతదేశం వైపు, అంటే ఉత్తర డైరెక్షన్ అయినా లేకుంటే ఉత్తర వాయువు దిశగా కదిలి ఉత్తర భారతదేశం వైపు వెళ్ళాయి. కానీ ఇప్పుడు వచ్చే అల్పపీడనం తెలంగాణ మీదుగా అంటే ఉత్తర కోస్తాంధ్ర కానుకొని తెలంగాణ అనుకొని వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో తెలంగాణలోని చాలా జిల్లాల్లో 12 తర్వాత మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాంధ్రలో కూడా అక్కడక్కడ చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో మాత్రం ఈ నెల 10 తర్వాత వర్షాలు క్రమక్రమంగా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది అండి ఇవాళకున్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని షేర్ చేయండి మీ మిత్రులకు. ఇది అండి ఇది ఇవాళకున్న వాతావరణ పరిస్థితి.